పదేళ్ళు వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చింది కదా, మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచింది కదా, వాళ్ళు చేసింది చెప్పాలా? మోడీతో పదేళ్ళు అంటకాగింది కదా, ఆయన గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి తెచ్చింది చెప్పండి.
అవును
నెంబర్ వన్, ఉక్కు కర్మాగారం తెచ్చిందా, వ్యాగన్ ఫ్యాక్టరీ తెచ్చిందా, ఐటీఐఆర్ తెచ్చిందా, గిరిజన యూనివర్సిటీ తెచ్చిందా చెప్పండి. ఆ గజ్జవేలు వచ్చి పంపిస్తుంటే మా రాష్ట్రానికి ఏమొద్దు, నీ హృదయంలో స్థానం ఉండాలని చెప్పింది కదా, అది డెవలప్మెంట్ చెప్పండి.
అవును కాదు.
ఉద్యోగాలు ఎన్ని ఇస్తారని చెప్పిండు?
ఇప్పుడు మీరు అవన్నీ ఇస్తున్నారా మరి? congress పార్టీ తెస్తుందా అవన్నీ?
ఎవరు? మేము వచ్చినాక డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినాము రెండు సంవత్సరాల లోపల. ఆయన ఉన్న రోజుల్లో ఐదు సార్లు గ్రూప్ వన్ సర్వీస్ క్యాన్సిల్ చేస్తే మేము ఇచ్చినాం. మేము డెబ్బై వేల ఉద్యోగాలు టూ ఇయర్స్ కంటే తక్కువ టైంలో ఇచ్చినాం. ఆయన ఎందుకు లేకపోయిండు చెప్పండి?
అప్పుడే అప్పుడు రాసిన ఎగ్జామ్స్ కి ఇప్పుడు వచ్చింది రిజల్ట్ అంటారు.
కాదు కాదు, వాళ్ళు అప్పుడు ఐదు సార్లు పోస్ట్పోన్ చేసిండ్రు. ఇది కావద్దని వాళ్ళు ధర్నా చేపించారు. మీకు ఐడియా ఉంది కదా, నిజంగా మీరు నిరుద్యోగి కదా.
గల్ఫ్ కార్మికులను మోసం చేసిండు, పిఆర్సీ లేదు.
నేను వర్కర్స్ లీడర్ని. ఈ స్టేట్లో కోటి ఇరవై లక్షల మంది వేజెస్ ఫిక్స్ చేసే చైర్మన్ నేను. అర్థమైంది? ఆయన పదమూడు సంవత్సరాలు ఎందుకు జీతాలు పెంచలే చెప్పండి? పదమూడేళ్లు మోడీతో అంటకాగిండు కదా. పన్నెండు వేల రూపాయల జీతం ఇస్తే ఎట్లా బతుకుతారు? నీ జీతం నాలుగు లక్షల ఇరవై వేలు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి జీతం కూడా అంత లేదు. ఈ కార్మికుల జీతం మీద కూడా ఎందుకు ఆగిండు?
మరి అదే revanth reddy నాకు కూడా జీతం వద్దు, నాలుగు లక్షలు రెండు లక్షలు తీసుకున్నా అని చెప్పొచ్చు కదా మీ ముఖ్యమంత్రి.
అట్లా కాదండి, ఒకదాని ఇక్కడ చేతులు కడగరాదంటే కాళ్ళు కడగమని కాదు. ఆయన నాలుగు లక్షలు తీసుకున్నప్పుడు కోటి ఇరవై లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులకి జీతాలు పెంచని మాట నిజమా కాదా?
నిజమే.
ఐదేళ్లకు పెంచమని స్టాట్యూటరీ ఉంది. ఆ కోటి మంది కూడా ఇవాళ మా దిక్కున్నారు. ఇంకో పాయింట్, హైదరాబాద్కి కృష్ణా జిల్లాలు మేమే తెచ్చినాం కదా, గోదావరి జిల్లాలు మేమే తీసుకొచ్చాం కదా. హైదరాబాద్ మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు కదా ఆయన, ఏం చేయించో చెప్పండి. kishan reddy గారు పెద్ద మనిషే కదా, బీజేపీ కదా, మీరు ఆలోచించండి. వాళ్ళు దేశం గురించి బాగా మాట్లాడతారు కదమ్మా. పుల్వామాలో నలభై రెండు మంది సైనికులు చచ్చిపోతే ఆయన డ్యాన్స్ చేసుకుంటూ తిరిగిండు నైనిటాల్లో. కరెక్టా కదా చెప్పండి? మీరు నిజంగా చెప్పండి. వాళ్ళ గవర్నర్ ఏం చెప్పిండు? వీళ్ళని చంపే పరిస్థితి ఉంది, హెలికాప్టర్ పెట్టించిండా? అది దేశభక్తి?
కానీ తర్వాత వాళ్ళు దాడి చేశారు కదా, చంపేశారు కదా.
ఎవరు బ్యాడా? మీరు చూడండి, మోడీ గారు ఈరోజు ట్రంప్కి ఇట్లా ఒప్పుకుంటున్నాడు.
అవును
ఇరవై ఒక్కసార్లు యుద్ధం ఆపమని నేను చెప్పినాడు, ఖండించిందా? ఎందుకు ఖండించలే? kishan reddy గారు ఇలా మాట్లాడుతాను కదా, కేసీఆర్ ktr బాగా మాట్లాడుతాను కదా.
అవును అవును
మీరు ఆలోచించి చెప్పండి. మీరు మేము ఇప్పుడు సార్ చెప్పిండు, సాక్రిఫైస్ చేసింది నీరజీ, దేశాన్ని ముక్కలు కాకుండా చేసింది, కానీ ఆమె జీవితం ముక్కలైపోయింది. Rahul gandhi ఎట్లా ఏ విధమైన చనిపోయాడు? నేషనల్ ఇంటిగ్రేషన్ కాపాడిండు. వీళ్ళు ఎక్కడ కాపాడారండి? ఒబామా టైంలో మీ మోడీ గారు పో కరాచీ పో అంటే కరాచీ పోయిండు, మన దేశం రాకుండా.
ఒక ప్రధానమంత్రి ఇంకో ప్రధానమంత్రి ఇంటికి షెడ్యూల్ లేకుండా పోతారమ్మా? న్యాయంగా చెప్పండి, మీరు జర్నలిస్ట్ కదా. మామూలుగా మీరు పిలవని పేరంటే ఎవరికి పోయినరా? పోదు కదా. ఒక ప్రధానమంత్రి ఇంకో ప్రధానమంత్రి పోతారా? వీళ్ళు దేశం గురించి చెప్తారు, మా పార్టీ గురించి చెప్తారు. అందుకే చెప్తాను మేడం, ఈ నియోజకవర్గంలో మా అభ్యర్థి నవీన్ యాదవ్ ఏ ఫోర్స్ కూడా ఆపలేడు. No force under sky nor on the earth can stop winning.
గెలుపు ఖాయమంటారు నవీన్ది.
Right, thank you.